అరకు అద్భుతమైన టూరిస్ట్ ప్లేసు. నిన్న మధ్యాహ్నం వచ్చినాము. మధ్యాహ్నం వస్తే ఏముందిరా బాబు ఈ అరకు అరకు అందరు అరకు వస్తున్నారు ఏముంది అనుకున్నాం మనం. ఈ అరకు పోయేపాటు మా మా శనక మా శనకకు టెంట్ వేసుకుంటే కూడా గిట్టెలు ఉంది కదా అనుకున్నా.
చెప్పలకి చెప్పలకి
కానీ పొద్దుగాల చూస్తే బాగుంది, చాలా బాగుంది.
పొద్దుగాల చూస్తే పొగ మంచుంది.
ఒక జమ్ము కాశ్మీరు కులు మనాలి వెళ్ళిన ఫీలింగ్ అయితే కనబడుతున్నది.
సినిమాలు డ్రైవ్ చేస్తామన్నారు.
చాలా బాగుంది. ఎట్లుంది అసలు?
చేస్తారు.
ఏం ఏమన్నా కనబడతాయి కదా చెప్పుకుందికి,
మా వాళ్ళు అంత ఏమన్నారంటే పొద్దుగాల లేచి ఇంటికి వెళ్ళిపో పోదాం వైజాగ్ పోదాం అన్నారు. పొద్దుగాల ఇప్పుడు ఎనిమిదిన్నర ఏడున్నర ఎనిమిది అవుతున్నది, రోడ్డు కనబడతలేదు, ఏం కనబడతలేదు, ఇక పోయేటట్లా కూడా లేదు.
రోడ్డు కూడా కనబడుతుంది స్వామి, ఇంకెక్కడ పోతాం. చలి అయితే ఇసుకపోతుంది తండ్రి.
ఇక్కడ చుట్టూ గుట్టాలు ఉన్నాయి. నిన్న పొద్దుమీకలు చూస్తే చుట్టూ గుట్టలే ఉన్నాయి. ఇక్కడ చిన్నది మైదాన ప్రాంతం ఇక్కడ అనిపించింది, కానీ ఇప్పుడు ఏం కనబడతలేవు. మరి అవి ఎప్పుడు వస్తాయో ఏమో. ఏడవయ్యరా సూర్యుడు, సూర్యుడు. కానీ చాలా బాగుంది.
తిండి ఎక్కాయి జనాలు అరకొస్తారు అనుకున్నాము, ఇది ఏదో అట్మాస్ఫియర్ అయితే ఉంది ఈరోజు, వాతావరణం అయితే
ఇగో ఈసారి చూపించి మంచి టెంట్లు వేసిండ్రు. సామాన్యులకు కూడా మంచిగా అందుబాటు రేట్లలో ఉన్నాయి.
గుడారాలు గుడిసెలు
ఐదు వందల నుంచి పెడితే పదివేల వరకు కూడా ఉన్నాయి. మీరు ఎవడు ఎంత బేరం ఆడితే కూరగాయలు ఎవడు బాగుంటే వాడు ఇక్కడ వచ్చి ఉండగలుగుతారు. బాగా అయితే అనిపిస్తుంది. రోజు రొటీన్ లైఫ్కు భిన్నంగా మన తెలుగు మన తెలుగు రాష్ట్రాలలో కూడా టూరిజాన్ని మనం కూడా ఎంకరేజ్ చేసుకోవాలి.
చలి అయితే సూపర్ ఉంది తండ్రి.
ఎందుకంటే మనకు దగ్గర. నేను పొద్దుగాల ఏమనుకున్నా, గిరా లేచేదో దేశముదురు పాటలు వస్తున్నాయి. అరే మనం నాకెందుకో
ఆ చాపరాయి కూడా మంచి అద్భుతంగానే ఉంది. ఆ బుర్ర గుహలోటి
చాపరాయిగా బొర్రా గుహలు సూపర్. ఆ పక్కన ఇంకోటి వాటర్ ఫాల్స్ ఉన్నాయి,
సూపర్ ఉన్నది.
Katika water fall,
Katika water falls బాగున్నాయి.
Katika water fall.
ఘాట్ సెక్షన్ బాగుంది మొత్తం ఆ నుంచి ఇటు దాకా
ఘాటి రోడ్స్, కార్లో కార్లో థ్రిల్లింగ్ జర్నీ ఉంది మనకి, Super journey.
సూపర్. కార్లో మాత్రం జర్నీ. కొందరు ఏముంది
ఇక కావాలంటే ఈ అబ్బాయి మా కా
ఓ ఓ దా దా
అద్భుతమైనటువంటి జర్నీ ఉంది. అవి అట్లా తీసుకొని వస్తారు కొండల పోటీ గుట్టల పోటీ.
కొందరు చందు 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 ఏమైందంటే నిన్న పొద్దుగాల మేము అరకెళ్ళే ట్రైన్ పోయినాం. ఆ ట్రైన్ పోతే టికెట్లు లేవు. టికెట్లు లేకపోతే ఏం చేసినాం మేము ఆల్రెడీ టికెట్లు తీసుకొని ఎక్కడికే ప్లేస్ లేదు అంటే రిజర్వేషన్ అయిపోయింది.
టికెట్లు తీసుకున్నాం, ఎక్కడికే ప్లేస్ లేదు, టికెట్ నాన్నే వాడేసి
ఆమె ఏం చెప్పిందంటే జనరల్ కూడా బాగుంటుంది అండి పోండి అన్నది. జనరల్ పోయి చూస్తే ఆడ నిలబడే పరిస్థితి లేదు. తర్వాత టికెట్లు ఆయన వాడేసి తర్వాత కారు మళ్ళీ మా కార్లు తీసుకొని వచ్చినాం.
ఏవన్ కారు వాడు వేసుకొని వచ్చినాం. చల్ రైట్, thank you, bye.
ఏ తీసుకురండి వా.
అట్లా ఈరోజు అరకు వచ్చినాం. అరకు చాలా అద్భుతమైనటువంటి వాతావరణం ఉంది ఇక్కడ. బుర్రగుహలు, అదేవిధంగా వైజాగ్ బీచ్, ఆర్కే బీచ్, ఈ విధంగా అద్భుతంగా ఇక్కడ వాతావరణం అవుతుంది. చలి అయితే బాగా పెడుతుంది. చూడు అట్లా వెళ్ళి చూపి.
ఒకసారి మనం ఏ మంకీ క్యాప్.